హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఇవాళ నాటు పుట్టగొడుగుల కూర అండి. అబ్బా, నాటు పుట్టగొడుగులు మీకు ఎక్కడ అమ్మా అంటారా? చూడండి, మాకైతే మా మామయ్య పంపించారండి ఊరు దగ్గర నుంచి. మేమైతే రెడీ చేసేసాము. సో ఎంత అద్భుతంగా ఉంటుందో అది, ఆ టేస్ట్ తిన్న వాళ్ళకే దాన్ని అర్థమవుతుంది. చూడండి, నేనైతే కర్రీ రెడీ చేసేసాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూ తెల్లగా ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. నేనైతే ఫస్ట్ కడాయి పెట్టేసాను. దీని మసాలా కూడా డిఫరెంట్గా ఉంటుందండి. ఒక స్పూన్ ధనియాలు వేసాను, ఒక స్పూను బియ్యం వేసాను. బియ్యం ఏంటి అంటారా, బైండింగ్ కోసం అండి కర్రీకి. ఆ బియ్యం వేసేసి కొంచెం దాల్చిన చెక్క, లవంగం వేసేసి బాగా వేగనివ్వాలి. బియ్యం ఏంటంటే మనకి మురమురాల్లాగా ఇట్లా విచ్చుకుంటాయి అన్నమాట. అప్పుడు తీసేయాలి. తీసేసి ఒక గిన్నెలో పక్కన వేసేస్తే చల్లారిపోతాయి. ఇప్పుడు సేమ్ కడాయి పెట్టేసుకొని మనము కర్రీ రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, బాగా వేగాయి కదా. తీసేసి ఇప్పుడు కడాయి పెట్టేశాను. పెట్టేసి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి ఎండుమిర్చి వేసి అవి బాగా వేగిన తర్వాత ఆనియన్స్, రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి మళ్ళీ టమోటా వేస్తే వేరే కర్రీ అయిపోతుందండి, టేస్ట్ అదే పులుపు యాడ్ అవుతుంది కాబట్టి వేయరు. ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేస్తారు. టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసేసి అవి బాగా వేగిన తర్వాత మన రారాజు ఉన్నాడు కదా, మష్రూమ్, I mean పుట్టగొడుగులు, అవి కడిగి శుభ్రం చేసుకోవాలి. అవి మట్టిలో మొలుస్తాయి కాబట్టి బాగా మట్టి ఉంటుందండి. ఆ మట్టినంతా నానబెట్టేసి శుభ్రం చేసుకుని అదో కడిగి అలా వేసేసుకుంటే దాంట్లో వాటరు వస్తుంది, అందుకని సిమ్లో పెట్టేయాలి. ఉప్పు, కారం, పసుపు మూడు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. దగ్గరకు వచ్చి ఆ వాటర్ అంతా ఇంకిపోయిన దాకా. ఇప్పుడు మనము ఇంతకు ముందు అయితే దాంట్లో వాటర్ వేయాల్సిన అవసరం ఉండేది లేదంట, వేయకుండానే ఆ వాటర్తోనే ఉడికిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, మనకి ప్రతిదీ పొల్యూటెడ్ అయిపోయింది. దీనికైతే చిన్న గ్లాసు వాటర్ వేయాలి. ఆ కాడలు ఉంటాయి కదా, వీటినైతే మేము పైన ఉండే వాటిని బొడిమెలు, కింద ఉండే వాటిని కాడలు అంటాం. చాలా చాలా అద్భుతంగా ఆ కాడలు నవ్వుతున్న క్రంచీగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు, చిన్న గ్లాసు వాటర్ వేసేసాను. మూత పెట్టేస్తే అవి దగ్గరకు వచ్చేస్తుంది, చాలా త్వరగా ఉడికిపోతుంది ఇది. అసలు బీరకాయ ఎలా దగ్గరకు ఊరికే ఉడికిపోతుంది అలా ఉడుకుతుంది అనమాట. ఆ మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. దీనికైతే ఒక కథ ఉందండి. ఆ తర్వాత ఏం లేదు, పౌడర్ వేసి దించేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. రెండు రెబ్బలు కరివేపాకు వేసి. దీనికైతే ఒక కథ ఉందండి. సీతమ్మ వారంట మెచ్యూర్ అయినప్పుడు మనకి ఏమైనా పెట్టినప్పుడు అప్పుడు బయట పారేయకూడదు, ఎవరు తొక్కకూడదు, ఎవరు చూడకూడదు అని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా మనకి, అదే సాంప్రదాయం ఉంటుంది కదా. ఆ సాంప్రదాయంలో అమ్మవారికి పెరుగన్నం పెడితే ఆ పెరుగన్నాన్ని ఆమె భూమిలో పాతిపెట్టారంట.
దానితో ఆ పవర్తో వచ్చినవి ఈ మష్రూమ్స్, అదే పుట్టకొక్కులు అని పుట్టగొడుగులు అంటారు. ఇవి పుట్టల మీద, పొలాల్లో చెట్లు ఉంటాయి కదా, చెట్ల మొదట్లో మొలుస్తాయండి. చాలా చాలా అద్భుతమైన టేస్ట్ ఇది. మీలో ఎంతమందికి తెలుసు ఇవి, ఎంతమంది తిన్నారు చెప్పండి నాకు. అలా వచ్చినవని ఈ మష్రూమ్స్ ఒక కథ అయితే ఉంది. మన ఇండియన్ కల్చర్లో ఎంత అద్భుతమైన కథలు, ఎంత అద్భుతమైన సాంప్రదాయం ఉంది కదా. నాకైతే కర్రీ రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. అయితే చాలా బాగుంటుంది, అందరూ టేస్ట్ చేయండి, అందరూ దొరికితే ఎంజాయ్ చేయండి, లేదా మామూలుదైనా ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. Thank you, thank you very much. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ రెసిపీస్ మీకు వస్తూనే ఉంటాయి, అమ్మమ్మ కాలం నాటివి అవి. అందరూ ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Thank you, thank you very much.